Welcome to Rajaneethi. గతంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద అదే పనిగా మురిగిన కుక్కలు మళ్ళీ ఇప్పుడు హడావిడి మొదలుపెట్టాయి. అమరావతి మునిగిపోతోంది, అమరావతిలో వరద నీరు నిలబడిందని ఫేక్ ఫోటోలతో ప్రచారం చేస్తున్న ఈ కుక్కలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్డ్గా తన మీడియా ద్వారా, తన కార్యకర్తల ద్వారా, తమ నాయకుల ద్వారా ఈ ప్రచారాలు చేయిస్తూ ఉంది. ఆర్గనైజ్డ్గా జరుగుతూ ఉంది ప్రచారం. ఎక్కడెక్కడ ఫోటోలు తెచ్చి ఇదే అమరావతి ఇక్కడ మునుగుతుందని సాక్షి మీడియా ప్రచారం చేస్తూ ఉంది. వైసీపీ నాయకులు ఫేస్బుక్ అకౌంట్లో, ట్విట్టర్ అకౌంట్లో పెడుతున్నారు. ఒకడేమో అమరావతిని ముంచాల్సిన వరదని కృష్ణా కెనాల్కు వదిలేరు, మా పొన్నూరు ప్రాంతాన్ని ముంచేశారు, పొన్నూరుకు ద్రోహం చేశారని ప్రెస్ మీట్ పెడతాడు ఒకడు. ఇంకొకడేమో ప్రకాశం బ్యారేజ్ గేటు తెగిపోయిందని రాస్తాడు. ఎవడిష్టానికి వాడు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమరావతి మీద పగబట్టింది. అమరావతి నాశనమే లక్ష్యంగా ఈ పార్టీ, ఈ పార్టీ నాయకులు పనిచేస్తున్నారు. ఈ అమరావతి ప్రాంత ప్రజలే కాదు, ఈ మూడు నాలుగు జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు ఇంకా ఆ పార్టీలో కొనసాగటం వాళ్ళ బానిస భావజాలానికి నిదర్శనం, బానిసత్వ భావజాలానికి నిదర్శనం, వాళ్ళ లేకి మనస్తత్వానికి నిదర్శనం. వీళ్ళకి నిజంగా చీము నెత్తురు ఉంటే రాజీనామా పత్రాలు జగన్మోహన్ రెడ్డి మొహాన గుట్టి బయటికి రావాలి. రాయలసీమకు చెందిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే KethireddyVenkataramiReddy అనే వ్యక్తి మొన్న మధ్య రెండు మూడు నెలల క్రితం అమరావతికి ఏ పరిశ్రమలు రావు, అమరావతిలో ఆక్వా తప్పితే ఇంకే పరిశ్రమ ఉండదని నోటుకొచ్చినట్టు వాగాడు. అక్కడ చేపలు పెంచుకోవాల్సిందే అన్నాడు. మళ్ళీ ఇవాళ అతను గోదావరిలో దొరికే పులస చేపలు త్వరలో అమరావతిలో కూడా దొరుకుతాయి, ఇక్కడి నుంచి అక్కడ దాకా వరద ఎదురెళ్ళిద్ది, అక్కడ పులస చేపలు దొరికితే ఆ పులస చేపలతో మీ అందరికీ విందు చేస్తా అని మాట్లాడాడు. చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు.
మీ గోదావరి నది ఏ విధంగా ఉందో అది పొంగి పొర్లుతోంది అక్కడ అమరావతిలో. మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలంటారయ్యా, పులస. రేపొద్దున ఖచ్చితంగా రెండు మూడు సంవత్సరాల్లో మీరు అమరావతిలో చూడబోతున్నారు. అప్ స్ట్రీమ్కి ఈదబోతున్నాయి. అదే పులసల్లో మీకు అమరావతి దాంట్లో మీకు పట్టించి మీ అందరికీ ఇవ్వబోతున్నాం.
రాజధాని అమరావతి మీద తప్పుడు ప్రచారం, ఫేక్ వార్తలు రాసేవాళ్ళ మీద, కూసేవాళ్ళ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద కేసులు పెట్టకపోతే జనం ఇదే నిజమని నమ్మేలాగా వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు. ఈ కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి జాతీయ జెండా ఎగరవేయకపోవటాన్ని కూడా సమర్థించాడు. ఏంటి, జాతీయ జెండా ఎగరేస్తేనే దేశభక్తులు అవుతారా, ఎగరేయకపోతే దేశభక్తులు కారా అని కూడా ప్రశ్నించాడు ఇతను. కూటమిని ప్రశ్నిస్తే కూటమికి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళందరూ దేశద్రోహులు అవుతారని ఎక్సెక్కలాడాడు. ఇతనేం సచ్చీలుడు కూడా కాదు. ఇతను ఇతని మీద గతంలో ఐదేళ్లలో అనేక కబ్జాలకు పాల్పడ్డాడని, అక్రమాలకు పాల్పడ్డాడని, అవినీతికి పాల్పడ్డాడని, మైనింగ్ అక్రమంగా చేశాడని కేసులు కూడా నమోదైనాయి. సీటు కింద చాలా కేసులు ఉన్నాయి. ప్రభుత్వం వీటి మీద దృష్టి కేంద్రీకరిస్తే ఇతని నోటికి తాళం పడుతుంది. ఇక పులివెందుల ఎన్నికలు, పులివెందుల్లో చావు దెబ్బ తింది కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ చావు దెబ్బ తిన్న తర్వాత చాలా వరకు సైలెంట్ అయిపోయారు ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు. ధీమా సడలిపోయింది. జగన్ కుంభస్థలాన్ని కొట్టేశారు, కొట్టం మామూలు కొట్ల పీస్ పీస్ అయ్యేట్టు కొట్టారు. దాంతో ఆ ఉక్రోషాన్ని సోషల్ మీడియాలో చూపిస్తున్నారు. ఈ ఎన్నికల మీద తప్పుడు ప్రచారం చేసినందుకు, తప్పుడు పోస్టింగ్లు పెట్టినందుకు మాజీ మంత్రి అంబటి రాంబాబు మీద ఇప్పుడు కేసు పెట్టబోతున్నారు. బీహార్లో జరిగిన జరుగుతున్న ఎన్నికల ఫోటోలు తీసుకొచ్చి ఇవి పులివెందులో జరిగినాయి, ఇవన్నీ అక్రమాలని ఆయన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేశాడు. అలాగే డిఐజీ కోయా ప్రవీణ్ని బాడీ షేమింగ్ చేశాడు. కోయా ప్రవీణ్ మీద దారుణమైన కామెంట్లు చేశాడు. డిఐజీని దుర్భాషలాడిన వాళ్ళు, డిఐజీని బాడీ షేమింగ్ చేస్తూ పోస్టులు పెట్టిన వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి కేసులు పెట్టబోతున్నారు. అంబటి రాంబాబు, పాలేటి కృష్ణవేణితో సహా ఇంకో పది మందిని గుర్తించారు. వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని, రాజధానిని బద్నాం చేస్తూ ఫేక్ ప్రచారాలు చేస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకునే విషయంలో హోంమంత్రి అనిత కూడా చాలా సీరియస్గా ఉన్నారు. సోషల్ మీడియా అకౌంట్లను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు అందరూ. ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా దారుణమైన కామెంట్లు చేస్తారో, అమరావతి మీద దారుణమైన కామెంట్లు చేస్తున్నారో, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషిస్తున్నారో, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఉపేక్షించకూడదని నిర్ణయం తీసుకున్నారు. దానికి తగ్గట్టే రాబోయే రోజుల్లో యాక్షన్ ఉండబోతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.